రాక్షస గురువు శుక్రాచార్యుడు తన కన్ను ఎలా కోల్పోయాడు? శుక్రాచార్యుని కంటిని పొడిచింది ఎవరు? ఆ కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బలిచక్రవర్తి దానగుణానికి ప్రసిద్ధి చెందిన రాక్షసరాజు. అయితే అతను రాక్షస గురువైన శుక్రాచార్యుని అండదండలతో స్వర్గాన్ని ఆక్రమించి దేవతలను హింసించసాగాడు. దేవతల కష్టాలు చూడలేని శ్రీ మహావిష్ణువు వామన అవతారం ధరించి బలిచక్రవర్తి దగ్గరకు వెళ్లి మూడు అడుగుల నేలను దానమివ్వమని కోరాడు. ఈ కథ మనందరికీ తెలిసిందే. అయితే వామనుడి కోరిక విన్న శుక్రాచార్యుడు తన దివ్య దృష్టితో వచ్చింది సాధారణ మానవుడు కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని గ్రహించాడు. వెంటనే అతను బలిచక్రవర్తిని దానం ఇవ్వద్దని హెచ్చరించాడు. కాని శుక్రాచార్యుని మాటలు పట్టించుకొని బలిచక్రవర్తి దానం ఇవ్వడానికి నీటిని దారబోసే క్రమంలో తన కమండలం తీసుకున్నప్పుడు శుక్రాచార్యుడు సూక్ష్మరూపంలోకి మారి నీరు రాకుండా ఆ కమండలం యొక్క రంధ్రానికి అడ్డుగా నిలబడ్డాడు. అది గ్రహించిన వామనుడు ఒక దర్భపుల్లతో కమండలం యొక్క రంధ్రంలోకి పొడిచాడు. ఆ పుల్ల శుక్రాచార్యుని కంటికి గుచ్చుకుని అతను తన కన్ను కోల్పోయి బాధతో కమండలం నుండి బయటకు వచ్చాడు. అప్పటి నుండి శుక్రాచార్యుడు ఏకనేత్రుడిగా ప్రసిద్ధి చెందాడు. అయితే నీరు ధారపోసి దానమిచ్చిన తరువాత వామనుడు త్రివిక్రమ రూపంలోకి మారి నేలపై ఒక అడుగు, ఆకాశంపై ఒక అడుగు వేసి మూడో అడుగు బలిచక్రవర్తి తలపై మోపి అతనిని పాతాళానికి పంపాడు.